Eshika కోసం ఇది కొన్నా, నా కోసం అయితే ఇది తీసుకున్నా. ఈ రెండింటిలో మా ఇషికకి ఏది కావాలో అడుగుదాం. Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఈ రోజు అయితే చిన్న bathukamma పండుగ కదా. పొద్దున్న నుంచి పనులన్నీ వేసుకొని ఇప్పుడైతే టైం ఫోర్ అవుతుంది. బయట కూడా చిన్న చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. మా ఇషికే అస్సలు ఆగుతలేదు, రెడీ అయ్యి రెడీ అయ్యి ఒకటే గొడవ చేస్తుంది. సో అందుకనే ఇంకో సామాన్ అనేది తీసుకొని వచ్చేసిన. నిన్న చిన్నగా షాపింగ్ చేసినా మళ్ళీ లైవ్ పెట్టలేదు. కొంచెం నా ఫోన్లో అయితే నెట్ ఉంటలేదు, ఇంకా లైవ్ పెట్టడానికి కూడా నిన్న కుదరలేదు. సో ఈ రోజు అయితే లైవ్ పెడతాను ఖచ్చితంగా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. దమ్మమ్మ మా ఇషికకి హెయిర్ బ్యాండ్ ఎప్పటిదో చిన్నప్పుడు మా ఇషికకి అన్ని కొంటాము, ఆమె ఇరగొట్టుకుంటుంది, పెట్టుకోదు ఎక్కువ, అసలు వాడనే వాడము. ఈమె చిన్నప్పటి డ్రెస్సులు అయితే ఫుల్ ఉన్నాయి, అవి ఇప్పుడు వేస్తలేను నేను, అసలు ఆమె వేసుకుంటలేదు. ఇంకా అందుకని కొత్త డ్రెస్సెస్ అయితే ఏం తీసుకోలే, పెద్ద bathukamma వరకు అయితే తీసుకుంటాం. ఇప్పుడైతే ఉన్న డ్రెస్సెస్ వేస్తున్నా. ఇంకా నిన్ననైతే చిన్న చిన్న స్టిక్కర్స్ మా ఇషిక కోసం చిన్న చైను గాజులు అవి తీసుకొచ్చిన. ఇప్పుడు అవి వీటితోనే రెడీ చేస్తా. దా కూర్చోమమ్మ. సో ఫస్ట్ అయితే చూస్తుండగానే హెయిర్ మస్తు పెద్దగా అయిపోయింది. ఈ జడలు వేయాలంటే అస్సలు వేయించుకోదు. ఇషికకైతే రెండు జడలు తప్ప ఏం సెట్ కావు, ఎందుకంటే హెయిర్ అంతా రెడ్ రెడ్ ఉంది, బాగాలేదు కొంచెం. అందుకనే రెండు జడలు వేస్తే క్లిప్స్ పెడితే ఇంకా అయిపోతుంది అంతే. నేనైతే హెయిర్కి క్లిప్ పెట్టుకుంటున్నా. ఫస్ట్ ఆయిల్ పెట్టకుండా ఉండి రెండు జడలు వేస్తే బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే చిన్నపిల్లలకి ఆయిల్ పెట్టకపోతే తలనొప్పులు వేస్తుంది. లైట్గా ఆయిల్ పెడతాం. కరీంనగర్ వాళ్ళకి అందరికీ తెలుసు, తెలుసు అని మాత్రమే పెడతారు చిన్నపిల్లలకి. కానీ ఇక్కడ ఇక అవి అవి దొరుకుతలేవు, మేము అటు వెళ్ళడం కుదరట్లేదు. ఇషికకి అయిపోయినప్పుడల్లా బాధ అవుతుందని ఇంకా ఇదే ఆయిల్ అయితే వాడుతున్నాం ఇషికకి. ఒక్కొక్కసారి అల్లరి చేస్తుంది. ఒక కొంచెం లైట్గా వర్షం పడ్డది, మళ్ళా ఇప్పుడు మంచిగా చల్లగా గాలి వస్తుంది. మీకు చూపిస్తా ఇషిక జడ. ఇషిక రెడీ అయిన తర్వాత బయట వెదర్ ఎట్లుంది మీకు కూడా చూపిస్తా. నీకు ఏం కావాలా? కమ్మ పెట్టాలా? పెడుతుందా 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 అమ్మమ్మ? వస్తావా bathukamma కాడికి? మరి దాటకన్నా పోదాం, నేను రెడీ అయినా. ఇంకో ఇట్లా చేస్తుంది మధ్య మధ్యలో ఒక జడ వేసుకొని ఉరికింది. ఫస్ట్ మా ఇషిక రెడీ అయితేనే నేను ప్రశాంతంగా రెడీ అయితే, లేకపోతే నన్ను రెడీ చేయి నాకు రెడీ చేయి అంటది.
ఖర్చు తెస్తలే, ఖర్చు తెచ్చుకుంటే బాగుంది.
వా పసుపు
పౌడర్ వేసుకుంది. నెక్స్ట్
పసుపు
ఇది నాది. నెక్స్ట్ ఇవి వేసుకుంటావా? ఇవి వేసుకుంటావా?
అంబసితావా అన్నసిత అన్ని అన్ని అల్లి
వేసుకుంటావు? అన్నీ వేసుకుంటారు ఎవరన్నా? మమ్మ ఇదా ఇదా
ఇల్లి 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 ఇల్లు కావాలా ఇల్లు కావాలా
చెప్పు మమ్మ. ఇది కావాలంట, ఇది కావాలంట, మరి ఇది ఇదే కావాలా?
ఇల్లే ఇల్లే కావాలా.
సరే పట్టు. లాస్ట్ రెడీ అయినాక మొత్తం అప్పుడు డ్రెస్ వేసుకోవాలి. ఓకే మమ్మ, ఇది పెడదామా?
వెళ్ళండి
బాగుంటుందా?
వాటర్ I
బాగుంటుంది, పెడదాం. ఐషిక కోసం ఇది కొన్నా, ఇక నా కోసం అయితే ఇది తీసుకున్నా. ఇప్పుడు ఇది ఈ రెండిట్లలో ఐషికకి ఏది కావాలో అడుగుదాం. నీకు ఏది కావాలమ్మమ్మ?
గిల్లి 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 గిల్లి
నీకు ఈ రెండిట్లలో ఏదో ఒకటి కావాలి. ఏది కావాలి?
గిల్లి గిల్లి గిల్లెట్టే.
చూసిర్రా? ఇగో ఇది నా కోసం కొనుక్కున్నాను అన్న కదా, నాకు ఏదైతే కొనుక్కుంటానో అదే కావాలంటది. ఆమె కోసం కొన్నది నాకు వద్దంటది. ఫైనల్గా అయితే ఇదైతే మా ఐషికకే ఇస్తున్నా లాకెట్ది. ఫస్ట్ టైం మేము కొన్న చిన్న చిన్న చైన్లు ఫస్ట్ టైం వేసుకుంటున్నాం. అంటే అంతకుముందు బంగారు వేసుకున్నారా అని అనుకోకూరి, అంతకుముందు కూడా ఏం వేసుకోకపోతుంటే ఇట్లాంటి చిన్న చిన్న చైన్లు అంటే ఇష్టపడకపోయేదాన్ని. ఇక మా ఐషికకేమో ఇక వేరే పిల్లలు వేసుకుంటారు కదా ఈ చైన్ ఆ చైన్ అని చూస్తుంది, లేకపోతే ఫోన్లలోనన్నా చూస్తుంది, నాకు ఇది కావాలి కావాలి అంటది. ఇక అందుకోసం ఇక అటే వెళ్తున్నాం కదా అని ఇక మేమే చెరొక్కటి తీసుకున్నాం, అట్లా ఉండని ఏం మెడలా అని. జడలేసుకుంది, బొట్టు పెట్టుకుంది, గాజులు వేసుకుంది. ఓకే
వా
బావా
ఆశికం
బయట వెళ్తారు చూడండి, చల్లగా ఉంది. ఇంతకుముందు వర్షం పడిపోయింది, మబ్బు మబ్బుగా ఉంది. ఇక మేమైతే పొద్దున్నే పని చేసుకున్నాం కాబట్టి మాకు ఏం పని లేదు. మైషిక చూడండి ఎంత ముద్దుగా రెడీ అయిందో.
చపట్టి
పెట్టల్లా? ఇప్పుడైతే నేను రెడీ అవుదాం అనుకుంటున్నా. నేనైతే నిన్న ఈ క్లిప్ తెచ్చుకున్నా ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇట్లా పై పైన కొంచెం దూస్తా.
చెప్ప.
నేనైతే కొంచెం గంటలు గంటలు రెడీ అవుతారు కానీ నేనైతే అట్లా గంటలు గంటలు ఏం రెడీ కాను. జస్ట్ ఐదు నిమిషాల టైం. ఎప్పుడైనా సడన్గా బయటకు వెళ్ళాల్సిన అవసరం వచ్చినా కానీ. సో ఇప్పుడైతే ఫ్లక్కర్ పెట్టేసుకొని ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటా. ఫేర్ అండ్ లవ్లీ అయితే ఎప్పుడు వాడను, వాడితే అసలు నాకు పడనే పడదు. కానీ ఈరోజు ఒక రోజుకు పెడతా కొంచెం, అది కూడా గింతే.
స్టిక్కరా, ఈ స్టిక్కర్ చాలా బాగుంది. బ్లాక్ చాలా రోజుల తర్వాత వేసుకున్నారు, మంచిగా అనిపిస్తుంది, లుక్ అయితే బాగుంది. ఫ్రెండ్స్ లైవ్ అయితే ఇప్పుడే ఎండ్ చేసిన, లైవ్ ఎండ్ చేసిన. లైవ్లో చెప్పినా కదా అశోక్ బజ్జీలు తెచ్చిండని, తింటున్నా. బయట అయితే వెదర్ కూల్గా ఉంది, ఇంకా bathukamma అయితే స్టార్ట్ చేయలేరు, ఇప్పుడే ముగ్గులేసిర్రు అన్నమాట. కొంచెం చాయ్ తాగి పప్పు కుక్కర్లు వేసి bathukamma ఆడడానికి పోతాం. ఒకవేళ అది వరకు కూడా ఆడితే, ఆడకపోతే ఇంకా బియ్యం పెట్టి పప్పు కూడా మరవసి చేసి పోతాం. ఇంకా ఇంకా టైం ఉంటే తినిపోతా. పాటలు వినిపిస్తున్నాయని లైవ్ ఎండ్ చేసిన, లేకపోతే అస్సలు ఎండ్ చేయకపోతుంటేనే. లైవ్కి చాలామంది వచ్చారు ఈరోజు. అక్కడ చేసిన వీడియోస్ అయితే పెడతాను చూడండి. మామ bathukamma ఎట్లా ఆడతారు?
అత్తం
ఎట్లా ఎట్లా ఆడతారు?
అత్తున్నాము.
అట్లా ఆడతారా? సరే పోదామా మరిగా, పోదామా? పా పోదాం. ఏదో bathukamma ఆడేసి వచ్చిన. ఇక్కడ మా ఇంటి ముంగటనే bathukamma ఎప్పుడు పెద్దగా ఆడతారు, కానీ ఈసారి వేరే దగ్గర పెట్టారు అనమాట. అట్లా కాసేపు ఆడుకొని ఇటే వచ్చేసిన అనమాట. సో ఇక bathukamma చిన్న bathukamma పండుగ అయిపోయినట్టే. ఇక పెద్ద bathukamma పండుగ పండుగకి ఎక్కడ ఉంటానో ఏమో. మిగతా బ్లాగ్ అయితే రేపు కంటిన్యూ చేస్తా. మైషిక కోపంతో ఆగో, మైషిక ఫుల్ కోపం వచ్చి డ్రెస్ చింపేసింది. అక్కడికి పోదామంటే ఎందుకు పోనిస్తలేవని. ఇక నేనేమో పాటలు వినిపిస్తున్నాయి కదా అని లైవ్ ఎండ్ చేసిన, ఎటు కాకుండా అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ లైవ్ పెట్టాలా లేకపోతే ఏం చేయాలనో అర్థమైతలేదు. పాపం మనిషికి అంత బాధపడుతుందని మళ్ళీ తీసుకెళ్తున్నా. అద్దు మమ్మ పోవుడు వద్దు మమ్మ.
మన దాసికి దాసికి పలమా దాసికి
ఎక్కడికి అంటే
పలమా దాయి దాసికి
దాయా
దా దాసికి దా దాసికి
దాక్షితనా? నాకు అర్థం కాలే.
దాసి దాసికి పొలం దాసికి.
పోదాం పోదాం. దసరాకా? దసరాకి అంటున్నావా? ఏమో నువ్వేమంటున్నావు, ఎక్స్ప్రెషన్ లేదు నీ ఫేస్లో. ఏడిచింది పాపం, పోదాం అంటుంది. అద్దంటే రియాక్షన్ ఘోరంగా ఇస్తుంది. ఎట్లా?
Exclusive remix by D J Sai from Karnataka.